Mahesh Godi Mahesh Godi అనే వ్యక్తి, వెస్ట్ గోదావరికి సంబంధించిన ఒక వ్యక్తి, ఆయన పెట్టిన గోడి ఇండియా అనే కంపెనీ ఎనిమిది వేల కోట్ల పెట్టుబడి పెడుతుందని చెప్పి మీ పెట్టుబడిలో నలభై వేల కోట్లలో ఇది కూడా ప్రకటించారు. గోడి ఇండియా కథ ఏంటంటే అధ్యక్ష, మీరు తెలుసుకోండి, మంత్రి గారు వివరణ ఇచ్చేటప్పుడు ఇవ్వచ్చు. గోడి ఇండియా అనే కంపెనీ ఈరోజు వారి మొత్తం పేడప్ క్యాపిటలే కోటి డెబ్బై లక్షలు. ఆ తర్వాత ముప్పై ఒక్క శాతం షేర్లు ఒక యాభై కోట్లకు విక్రయించారు. మరి మొత్తం ఈరోజు చూస్తే వాళ్ళ యాన్యువల్ రిపోర్ట్ చూస్తే అధ్యక్ష, ఇరవై ఏడు లక్షల లాస్లో ఉంది ఆ కంపెనీ. ఇరవై ఏడు లక్షల లాస్లో ఉన్న company, one point seven crore paid up capital ఉన్న కంపెనీ ఎనిమిది వేల కోట్ల పెట్టుబడి పెడుతుందని చెప్పి మీరు ఒప్పందం కుదుర్చుకొని అది నలభై వేల కోట్లు అని చెప్పి ఉదరగొడితే ఇది ఏ రకంగా కరెక్టు? దయచేసి ఆలోచించండి. I'm not blaming the government. మీరు అప్పుడే కొత్తగా వచ్చారు, డిసెంబర్లో మీ గవర్నమెంట్ వచ్చింది, జనవరిలో దావోస్ పోయారు. You are misled by your officers. Kindly make sure this does not happen again. Another thing I would like to point out, Sridhar Babu గారు, ఏం జరిగిందంటే ఇరవై రెండు April, I send this to you sir, I send this to you. ఇరవై రెండు April two thousand twenty two April twenty April twenty two J S W Neo Energy ఆ కంపెనీ పదిహేను వందలు, ఇది గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణలో ఆనాడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. April twenty twenty two. I share it with my friend Akbaruddin Owaisi Saab also. This is the report, this is a tweet. Absolutely, you shared your doubts. I'm glad I'm glad I was able to sir. J S W Energy, ఇది వాళ్ళు వాళ్ళ ట్వీట్ సార్, ఇది మనది కాదు, పత్రికలు కాదు, ఇంకెవరో కాదు. జిందాల్ స్టీల్ వాళ్ళు వాళ్ళు చేసిన ట్వీట్ ఇది. సజ్జన్ జిందాల్ గారి కంపెనీ ఇది. పదిహేను వందల మెగావాట్ల కెపాసిటీతో తొమ్మిది వేల ఐదు వందల కోట్ల పెట్టుబడి తెలంగాణలో పెడుతున్నామని ఏప్రిల్ ఇరవై రెండులో అనౌన్స్ చేసిన పెట్టుబడి ఇది. మళ్ళా దాన్నే మీరు దావోస్ పెట్టుబడిగా రెండోసారి చూపెట్టి, జయేష్ రంజన్ గారు కూడా ఉన్నారు ఈ ఫోటోలో, నేను వారికి పంపిస్తాను, దయచేసి మరి మంత్రి గారు చూసుకోవాలని చెప్పి కూడా నేను కోరుతాను. ఇది మళ్ళీ అంటే నలభై వేల కోట్లలో దయచేసి నేను కోరేది ఎనిమిది వేల కోట్లు గోడి ఇండియా, అది బోగసు. రెండవది ఈ తొమ్మిదిన్నర వేల కోట్లు ఆల్రెడీ ఎప్పుడో వచ్చింది, అంటే ఈ రెండు తీసేస్తే ఎంత పోయింది? పదివేల కోట్లు ఆడనే పోయింది. మిగిలింది అదాని పన్నెండు.